Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో పప్పుని ఉడికించకుండా 15 నుండి 20 నిమిషాల్లోనే టేస్టీగా ఉండే సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సాంబార్ ఇడ్లీలో అయినా, దోశలో అయినా, అన్నంలో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసే సాంబార్ని చేసుకోవాలనుకుంటే కందిపప్పుని నానబెట్టుకోవాలి, తర్వాత ఉడికించుకోవాలి, ఇలా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది కదండి. అలా కాకుండా చాలా సింపుల్గా ఈరోజు అన్నంలోకైనా టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉండే సాంబార్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ సాంబార్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ టేస్టీ సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ సాంబార్ని ప్రిపేర్ చేసుకోవడం కోసమని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దానిలో ఒక స్పూన్ వరకు నూనె వేసి నూనెని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత రెండు పెద్ద సైజులో ఉండే టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత దీనిలోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత దీనిలోనే 2 లేదా 3 పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ వరకు కరివేపాకు కూడా వేసుకుని వీటిని ఒకసారి కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడే వరకు వేయించుకోండి. ఈ సాంబార్ కోసమని ఉల్లిపాయ ముక్కలు రంగు మారాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత పావు కప్పు వరకు పుట్నాల పప్పుని వేసుకోండి. వీటిని పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అని కూడా అంటారు. ఈ పుట్నాల పప్పుని వేసుకోవడం వల్లనే సాంబార్ అనేది చిక్కగా మంచి రుచిగా వస్తుంది. పుట్నాల పప్పుని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని దీనిలోకి అరకప్పు వరకు నీళ్ళను వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లోనే టమాటాలు బాగా మెత్తబడే వరకు ఉడికించుకోండి. 2-3 నిమిషాల తర్వాత టమాటా ముక్కలు బాగా మెత్తగా అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా టమాటా బాగా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఉల్లిపాయ టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టేసేయండి. తర్వాత సాంబార్ కోసం స్టవ్ మీద కడాయిని పెట్టుకొని దీనిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత పావు స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినపగుళ్ళు, అర టీ స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లిని పైన పొట్టు తీసేసి ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లోనే వెల్లుల్లిని కొంచెం వేగే వరకు వేయించుకోవాలి. వెల్లుల్లి చూసారా, ఇలా చక్కగా వేగిన తర్వాత దీనిలోనే 2 ఎండుమిరపకాయలని ఇలా సగానికి తుంచి వేసుకోండి. తర్వాత దీనిలోనే 2 పచ్చిమిరపకాయలను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ వరకు కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా మెత్తబడిన తర్వాత ఒక మీడియం సైజు క్యారెట్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మీకు నచ్చిన ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. ఇదే మీరు టిఫిన్కి ప్రిపేర్ చేసుకుంటే ఏదో ఒక వెజిటేబుల్ వేసుకుంటే సరిపోతుంది. క్యారెట్ని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. క్యారెట్ ముక్కలు మెత్తబడిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పుని, అర టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ మొత్తాన్ని వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పేస్ట్ని 2 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఈ పేస్ట్ బాగా ఉడికిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుండి తీసిన చింతరసాన్ని వేసుకోండి. చింతపండుని 5 నిమిషాలు వేడి నీళ్ళలో నానబెట్టారంటే చక్కగా నానిపోతుంది. చింతపండు రసాన్ని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సాంబార్ కన్సిస్టెన్సీకి తగ్గట్లు 3 నుండి 4 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకోండి. నేనైతే ఇక్కడ 3 గ్లాసుల వరకు నీళ్ళని వేసుకున్నాను. నీళ్ళని వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి. సాంబార్ చూసారా, కొంచెం పలచగానే ఉంటుంది. ఇప్పుడు సాంబార్ మరిగే కొద్దీ చిక్కబడుతుంది. నీళ్ళని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఈ సాంబార్ని 4-5 నిమిషాల పాటు మరిగించుకోండి. 4-5 నిమిషాలకి సాంబార్ చూసారా చక్కగా మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ని వేసుకోండి. మీరు ఏ బ్రాండ్ సాంబార్ పౌడర్నైనా వేసుకోవచ్చు. దగ్గర ఏ సాంబార్ పౌడర్ అవైలబుల్గా ఉంటే ఆ సాంబార్ పౌడర్ని వేసుకోండి. ఈ స్టేజ్లో సాంబార్ పౌడర్ని వేసుకున్నారంటే సాంబార్ మంచి రంగుతో చాలా టేస్టీగా కుదురుతుంది. సాంబార్ పౌడర్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని మరో 2-3 నిమిషాల పాటు సాంబార్ని మీడియం ఫ్లేమ్లోనే మరిగించుకోండి. 2-3 నిమిషాలకి సాంబార్ కొద్దిగా చిక్కబడి ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసారంటే మనకి వేడి వేడిగా సాంబార్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, కందిపప్పు లేకపోయినా సాంబార్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా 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 బాగుందండి. వేడి మీద ఉన్నప్పుడు సాంబార్ కొద్దిగా పలుచగా ఉన్నప్పటికీ చల్లారే కొద్దీ గట్టి పడుతుంది.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ సాంబార్ని వేడి వేడి ఇడ్లీతో కానీ, దోశలో కానీ, అన్నంలో కానీ, వడలో కానీ ఎందులో సర్వ్ చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఈ సాంబార్ని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ సాంబార్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.